విద్యార్థులకు అందించే ఆహారం విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని, ప్రభుత్వం నిర్దేశించిన మెనూ పాటించకపోతే క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని AP State Food Commission chairman Vijay Pratap Reddy హెచ్చరించారు. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నంద‌వ‌రం మోడల్ స్కూల్ను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్కూల్లో ఉన్న వసతుల గురించి ఆరా తీశారు. అనంతరం హాస్టల్ను సందర్శించి హాస్టల్లో విద్యార్థులకు అందుతున్న వసతులు తదితర విషయాలపై అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో కాలం చెల్లిన వస్తువులు వాడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం విద్యార్థులతో కాసేపు ముచ్చటించి సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. 7 నెలలుగా వసతి గృహ సంక్షేమాధికారిని లేకపోవడంతో విద్యాభివృద్ధి, విద్యార్థినీల రక్షణపై తీవ్ర ప్రభావం చూపుతుందంటూ వెంటనే ఖాళీని భర్తీ చేయాలని డీఈఓతో ఫోన్లో విజయప్రతాప్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట రాష్ట్ర ఫుడ్ కమిషన్ అధికారులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పడం కాదు, నో ఇష్యూ. ఒక 5 నిమిషాలు మనకు కాల్ తెచ్చినప్పుడు మేము ఎక్స్పైర్ డేట్ అసలు ఒప్పుకోమండి. మా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చడబడా తిడతాను నేను, అట్ట ఇట్ట తిడతాను. దయవుంచి మీరు, ఎందుకంటే మీరు బాధ్యులు కాదు కాబట్టి మీకు నేను గట్టిగా అడగలేకున్నా. ఓకే, వేరే ప్యాకెట్స్ కొన్ని ఏమన్నా ఎక్స్పైర్ ఉన్నాయో చెక్ చేసుకోండి. చెప్పొచ్చు కదా వాళ్ళకి, నేను అడిగేంత వరకు వాళ్ళకి. 1250 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1400 చేశారు ఈ జూన్ నుంచి. అంటే ఒక స్టూడెంట్కు 46 రూపాయల 66 పైసలు వస్తాయి. హ్యాపీనా? ఈ హాస్టల్లో మీరు ఉన్నందుకు సంతోషపడుతున్నారా? మధ్యాహ్నం ఇక్కడికి వస్తారా భోజనాలకు? మీరు అట్లే ఉండండి, నేను చెప్పే మాట వినండి, ఓకేనా? ఇటు తిరగండి, అంత వస్తాను. AP State Food Commission chairman నేను. మీరు తింటున్న భోజనాలు సక్రమంగా ఉన్నాయా లేదా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా?
రాష్ట్ర వ్యాప్తంగా.